శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. మనం శ్రీ ఆదిశంకరాచార్య విరచితమైనటువంటి కనకధార స్తోత్రంలో ఈరోజు 5వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం. కాలాంబుదాళి లలితోరసి కైటభారేః ధారాధరే స్ఫురతి యా తటిదంగనేవ మాతుః సమస్త జగతాం మహనీయమూర్తిః భద్రాణి మే దిశతు భార్గవనందనాయాః. మనకు ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు గారు ఇంకా అమ్మవారి యొక్క చూపులను వర్ణిస్తున్నారు. చూపుల్లో కూడా ఇక్కడ మహనీయ మూర్తి అనే దగ్గర మహనీయ దృష్టి కూడా ఉంది, మహనీయ అక్షి అనేది కూడా ఉంది పాఠాంతరం. కాబట్టి ఆ చూపుల గురించే వర్ణిస్తున్నారు. మహనీయమూర్తి తీసుకున్నా కూడా అర్థము సమంజసంగానే వస్తుంది. కాబట్టి ఇక్కడ మనకు చెప్తున్న విషయం ఏంటంటే, కాలాంబుదాళి మా శ్రీ మహావిష్ణువును ఎలా పోలుస్తున్నారంటే, కాలాంబుదాళి అంటే నల్లని మబ్బుల సమూహంగా పోలుస్తున్నారు. అంటే నీలమేఘ శ్యాముడు కదా ఆయన, అందువల్ల అలా పోలుస్తున్నారు. ఇంకా ఆయన వక్షస్థలం ఎలా ఉందంటే లలితంగా ఉందట. ఉరసి అంటే వక్షస్థలం. ఆ వక్షస్థలం ఎలా ఉందట? చాలా సుకుమారంగా అందంగా ఉందట. లలితం లావణ్యంతో ఉంది. మనకు తెలుసు కదా, లోకాతీత లావణ్యమే లలిత. అటువంటి లలిత లావణ్యంతో ఉందట ఆయన యొక్క వక్షస్థలం. అటువంటి వక్షస్థలం కలిగినటువంటి ఆయన కైటభారేహే, కైటభుడు అనే రాక్షసుడికి శత్రువు, సంహరించినవాడు. ఎలా సంహరించారు? ఎలా? అన్నిటికన్నా ముందు ఇక్కడ సంబోధన అమ్మవారిని భార్గవ నందనాయాహ అని పిలుస్తున్నారు. భార్గవుడు అంటే భృగు మహర్షి. భృగు మహర్షి యొక్క నందన అంటే పుత్రిక. ఆయనకు ఆనందాన్ని కలిగించింది అమ్మవారు. ఎలా, ఎప్పుడు, ఏం జరిగింది అంటే, ఆ భృగు మహర్షి త్రిమూర్తులను పరీక్షించాలని చెప్పి ఆయన రావడం, ఆ త్రిమూర్తులను పరీక్షించే సందర్భంలో విష్ణుమూర్తి యొక్క వక్షస్థలం మీద తన్నడం, అప్పుడు శ్రీ మహాలక్ష్మి అలిగి భూలోకానికి రావడం, ఇదంతా జరుగుతుంది.
అంటే ఆయన ఎంతో గొప్ప ఋషి కాబట్టే, పవిత్రమైన మనసు కలవాడు కాబట్టే, దక్షత ఉంది కాబట్టే ఆయన్ను ఆ త్రిమూర్తులు పరీక్షించే అవకాశం ఆయనకి ఇచ్చారు ఋషులంతా కలిసి. కాబట్టి అటువంటి ఆయన తర్వాత ఆయన బాధపడ్డాడు, అయ్యో భార్యాభర్తలను విడదీసిన పాపం నాకేలా అని చెప్పి ఆయన అమ్మవారి కోసం ఘోరమైన తపస్సు చేశాడు. తపస్సు చేస్తే శ్రీ మహాలక్ష్మి అనుగ్రహించి ఆయనకు పుత్రికగా వచ్చింది. ఎప్పుడు వచ్చింది? అది కూడా శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు ఆయనకు కుమార్తెగా వచ్చింది ఆమె. అది అసలు విషయం. అందుకనే మనకు వరలక్ష్మి వ్రతం మనం అప్పుడు చేసుకుంటాం. వర అంటే శ్రేష్టమైన అని అర్థం, ఇంకో అర్థం అయితే వరప్రసాదంగా ఆయనకు లభించింది ఆమె. కాబట్టి అటువంటి ఆ భార్గవుడికి, భృగు మహర్షికి ఆ నందన ఆనందాన్ని కలిగించింది ఆమె. ఆ విధంగా ఆయన పుత్రికగా వచ్చి ఆయనకు ఆనందంగా కలిగించింది. ఆయన ఏం చేశాడు? ఆయన భార్య ఖ్యాతి ఇద్దరు కలిసి ఆమెను ఆ శ్రీ మహావిష్ణువుకి ఇచ్చి వివాహం చేశారు. దానివల్ల ఆయన బాధ అంతా తొలగిపోయింది ఆ రోజుతో. పుత్రిక అంత ఆనందపడ్డాడు ఆయన వివాహం చేసిన తర్వాత, కాబట్టి ఆ కళ్యాణం చేసిన తర్వాత. కాబట్టి అది చెప్తున్నారు, భార్గవ నందనాయాహ, అటువంటి తల్లి, ఓ తల్లి నువ్వు అంత గొప్పగా ఆయన జన్మే లేని దానివి, జన్మించాల్సిన అవసరం లేని దానివి, భక్తుడి కోసంగా అనుగ్రహించే దానికోసంగా జన్మ ఎత్తిన తల్లివి నువ్వు, అటువంటి గొప్పదానివి, మహనీయ మూర్తివి, చాలా గొప్ప తల్లివి. అటువంటి తల్లి మహనీయ దృష్టి అక్షి అవి కూడా ఉన్నాయి. దాని ప్రకారంగా అయితే గొప్పవైన చూపులు ఉన్నాయి అని కూడా అర్థం వస్తుంది. కాలాంబుదాడి లలితో రసి కైటభారే, కైటభారే, కైటభారే అంటే విష్ణుమూర్తిని ఆ కైటభుడు అనే రాక్షసుని సంహరించిన వాడు అని చెప్తున్నారు. అంటే కైటభుడు అంటే వీళ్ళు ఎప్పుడు వచ్చారు? సృష్టి విష్ణుమూర్తి యొక్క నాభి నుంచి బ్రహ్మదేవుడు పద్మంలోంచి వచ్చిన తర్వాత ఆ శివుని విష్ణుమూర్తి యొక్క చెవుల్లోంచి గుబిల్ నుంచి మధు కైటభ అనే ఇద్దరు రాక్షసులు పుడతారు. వాళ్లకు పుట్టడమే చాలా పరాక్రమంతో ఉంటారు. వాళ్ళు వచ్చి ఈ బ్రహ్మదేవుడి మీద ఆయన కూర్చొని తపస్సు చేసుకుంటున్న ఆయన మీద విజృంభిస్తారు, ఆయనతో యుద్ధం చేస్తూ ఉంటారు. ఆయన అప్పుడు నేను ఎక్కడి నుంచి వచ్చాను చూసుకుంటూ ఈ ఆ తామర తూడులో నుంచి కిందికి పోతాడు. ఎక్కడ చుట్టూ ఇంత నీళ్లే ఉన్నాయి, కిందికి వస్తాడు ఆయన. వచ్చినప్పుడు విష్ణుమూర్తి పవళించుంటారు.
ఆయన యోగ నిద్రలో ఉంటారు. అప్పుడు ఆ యోగ నిద్రా స్వరూపంగా ఉండే అమ్మవారిని గుర్తించి ఆ అమ్మవారిని స్తోత్రం చేస్తాడు బ్రహ్మదేవుడు. అప్పుడు ఆమె మెరుపు తీగలాగా వచ్చేస్తుంది. వచ్చి ఆయనలో ఆ నిద్ర మేల్కొలుపుతుంది ఆ విష్ణుమూర్తిని. అప్పుడు విష్ణుమూర్తి, ఇదంతా మనకు దుర్గా సప్తశతిలో వస్తుంది. ఆయన లేచి 5000 సంవత్సరాలు ఆ మధుకైటభులతో ఘోర యుద్ధం చేస్తాడు. యుద్ధం చేసిన తర్వాత ఆయనకు అర్థమైపోతుంది, వీళ్లకు ఎంతకాలానికి యుద్ధం ఆగదు, వాళ్ళు మరణించరు, ఇద్దరు ఒకరి తర్వాత ఒకరు యుద్ధం చేస్తూనే ఉన్నారు ఆయనతో. అప్పుడు ఆయన అమ్మవారిని ప్రార్థించారు. ప్రార్థిస్తే అమ్మవారు మెరుపు తీగలాగా వచ్చి వాళ్లకు మోహాన్ని కలిగించింది ఆమె, ఆ మధుకైటవులకి. అప్పుడు వాళ్ళు ఆమెను చూస్తూ ఉన్నారు, మోహంలో ఆమెను చూస్తూ ఉన్నారు. అప్పుడు విష్ణుమూర్తి ఇదే అదనని తెలుసుకొని వాళ్ళిద్దరినీ, మీకు ఏం వరం, మీరు చాలా పరాక్రమవంతులు, చాలా బాగా యుద్ధం చేస్తున్నారు, మీకు ఏం వరం కావాలో కోరుకోండి అని అడుగుతాడు ఆయన. అడిగితే వాళ్ళు ఏం చేస్తారు, ఆమెను చూస్తున్నారు కదా, మోహంలో ఉన్నారు, అందువల్ల వెంటనే నువ్వేంది మాకు వరం ఇచ్చేది, నీకే మేము వరం ఇస్తామంటారు. అప్పుడు వాళ్ళు విష్ణుమూర్తి వెంటనే అయితే మీరు నా చేతిలో మరణించాలి అంటాడు. వాళ్ళకి అర్థమైపోతుంది, ఓహో మరణం దగ్గరకు వచ్చేస్తున్నా అని చెప్పి. వెంటనే వాళ్ళు ఏం చేస్తారు, చుట్టూ నీరే ఉంది, నీరు లేని ప్రదేశాన్ని మమ్మల్ని సంహరించమని చెప్తారు. అంతే, అమ్మవారు మాయమైపోతారు. విష్ణుమూర్తి వెంటనే తన తొడల్ని పెద్దవిగా, విష్ణు అంటే విశ్వం అంతా వ్యాపించిన వాడు కదా, నిమిషంలో పెద్దవిగా చేసి వ్యాపింపజేసేసి వాటి మీద తన ఊరుల మీదనే వాళ్ళిద్దరిని సంహరించేస్తాడు. ఆ విధంగా సంహరించబడ్డారు వాళ్ళిద్దరు. కాబట్టి మధు కైటభులు. దీంట్లో మనకి చెప్తున్న ఆ కథలో ఉండే అంతరార్థం ఏంది, మధు అంటే నేను. మనకు చాలా ఇష్టమైంది మన జీవితంలో అన్నింటికన్నా ఇష్టమైంది ఏంటంటే, అందరూ ఇష్టం, అందరు ఇష్టం, అందరిని ప్రేమిస్తున్నాం అని చెప్తాం, కానీ అన్నిటికన్నా మనం ప్రేమించేది నేను అనే దాన్ని ప్రేమిస్తాం మనం. దాని మీదే మనకు మక్కువ ఎక్కువ. దాని తర్వాత నాది, ఆ నాది అనేవాడే కైటభుడు. ఆ కైటభుడు నాది అంటే మమకారం. ఆ మమకారం నాది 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 అని చెప్పి మనకు అనేకంగా ఉన్న ప్రపంచంలో ఉన్న ప్రతి విషయం మీద కూడా నాది నాది అనే అల్లాడిపోతాం, అనుబంధం పెంచుకుంటాం. దానివల్ల ఆ మమకారం వల్లే ఆ నేను అనే అహంకారం కలిసి మనల్ని పీడిస్తాయి, అజ్ఞానంలో పీడిస్తాయి, జన్మలకు కారణమవుతాయి. కాబట్టి అటువంటి వాటిని తొలగించేంత జ్ఞానం ఇచ్చే శక్తి ఎవరికి ఉంది? ఆ మెరుపు తీగలా ఉన్న ఆ తల్లికే ఉంది.
ఆ మబ్బులాగా పోలుస్తున్నారు స్వామిని. మబ్బుల సమూహం అంటే నల్లని మబ్బులు. అందులో మనం చూస్తాం ఆకాశంలో నల్లని మబ్బులు వస్తే ఏమవుతుంది? అవి వర్షం కురిపిస్తాయి. అవి ఒకరు అడిగారని కాదు, ఒకరి మీద ద్వేషం కానీ ఒకరి మీద ప్రేమ అని కాదు, అందరినీ సమానంగా వర్షం కురిపిస్తాయి అవి. అంటే ఆయన హృదయస్థానంలో కూర్చున్న ఆ తల్లి, ఆ కారుణ్యమూర్తి ఆ దయను కురిపిస్తుంది. అందుకు చెప్తున్నారు. అది ఎటువంటిది? ఆ కైటభుడనే వాడికే మెరుపు తీగలాగా కల్పించింది. వాడు నాది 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 అనేవాడికి సంకేతం. ఈ బ్రాహ్మణి ఆదిశంకరాచార్యులు అడుగుతున్నారు, ఈ బ్రాహ్మణి కూడా పూర్వజన్మల్లో అంతా కూడా నాది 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 అని చెప్పి ఏవీ దానం చేయలేదు ఆమె. దానివల్ల ఏమైపోయింది? ఇప్పుడు ఈ దరిద్రం అనిపిస్తోంది ఆమె. అంటే కైటభాసురుడు ఎందుకు తీసుకొచ్చారంటే అందుకు తీసుకొచ్చాడు ఆయన. అందువల్ల నాది నాదే అనే వ్యామోహంలో ఉండి ఆమె దానం చేయలేదు. ఇప్పుడు ఈ జన్మలో దరిద్రం అనిపిస్తోంది. కానీ అమ్మ నా జోలెలో ఉసిరికాయ వేసింది కాబట్టి ఆమె మీద కూడా కరుణ చూపించవలసింది, దయను కురిపించవలసింది అని అంటున్నాడు. అది కూడా ఎలాగా? మెరుపు తీగలాగా అమ్మవారు చెప్తున్నాడు. ధారాధరే స్ఫురతియా తటిదంగనేవ. అమ్మవారు ఎలా ఉన్నారట? తటిదంగనేవ, తటిత్ మెరుపు తీగలాగా ఉన్నారట అమ్మవారు. ఆ నల్లని మబ్బు మీద మెరుపు తీగలాగా మెరిసిపోతుందట అమ్మవారు. స్ఫురత్ ప్రకాశిస్తోంది, ధారాధరే ధారగా కురుస్తుంది వర్షం, ధరిస్తుంది మేఘం, ధారం ధరించేది మేఘం. ఆ మేఘం మీద మెరుపు తీగలాగా ఉన్నావు తల్లి. అది కూడా ఎలా ఉన్నావు? మహనీయ మూర్తికి, మహనీయ దృష్టికి కూడా చూపులు కురిపిస్తోంది. ఆ యొక్క విష్ణుమూర్తి యొక్క వక్షస్థలం మీద అమ్మవారి చూపులు, కడగంటి చూపులు ప్రసరింపజేస్తోంది ఆ తల్లి అని ఒక అర్థం. ఆమె హృదయస్థానంలో కూర్చొని, మహనీయ మూర్తి కూర్చోంది హృదయస్థానంలో కూర్చొని ఏం చేస్తుంది? దయను కురిపిస్తోంది. ఆ మబ్బుల్లో ఉండే వర్షం ఏ విధంగా అయితే తప్పించిపోయినటువంటి భూమి మీద ఆ ఎండకు తప్పించిన దాని తాపాన్ని పోగొట్టే రకంగా వర్షం ఎలా కురిపిస్తుందో ఆ విధంగా దయావర్షాన్ని కురిపించే వాళ్ళు మీరిద్దరు తల్లి. అటువంటి గొప్ప వాళ్ళు మీ ఇద్దరు. అంతేనా? మాతు సమస్త జగతాం, తల్లి నువ్వు ఎటువంటి దానివి? ఈ సమస్త జగత్తుకు తల్లివి. తల్లివి ఏం చేస్తున్నావు నువ్వు? తండ్రిని చూపిస్తావు. నల్లని మబ్బు కనిపించేది ఎప్పుడు? నల్లగా మబ్బు వేస్తుంది ఆకాశంలో. కానీ ఆ నల్లని మబ్బును మనకు చూపించేది ఎవరు? ఆ మెరుపు తీగ చూపిస్తుంది, ఇంత నల్లగా మబ్బులు వచ్చాయని చెప్పేసి. మనకు పట్టపగలైనా కూడా నల్లని మబ్బులు వస్తే చీకటి అయిపోతుంది. కానీ ఆ చీకట్లో కూడా మెరుపులు వచ్చి ఆ మబ్బుల యొక్క తీవ్రతను చూపిస్తాయి మనకి. కాబట్టి ఆ కారుణ్యమూర్తి నట్టి ఆ తండ్రిని చూపించే తల్లివి జగన్మాతవు నువ్వు. అటువంటి ఓ తల్లి, నీవి ఇద్దరు ఒకరిలో ఒకరై ఆ మేఘం మీద మెరుపు తీగలాగా ఇద్దరు ఉండి మమ్మల్ని అందరినీ కాచుకుంటున్నారు, మమ్మల్ని అందరినీ రక్షిస్తున్నారు, ఈ జగత్తునందరినీ సృష్టిస్తున్నారు. సృష్టి స్థితి సంహారం తిరోధానం అనుగ్రహం అనే కార్యక్రమాలు చేస్తున్నారు మీరు. అటువంటి గొప్ప తల్లిదండ్రులైన మీ ఇద్దరు కూడా ఈ బ్రాహ్మణి మీద భద్రాణి మే దిశతు మే, నాకు దిశతు ఇచ్చుగాక, భద్రాణి భద్రం కలిగించుగాక, తల్లి మాకందరికీ కూడా భద్రాన్ని కలిగించవమ్మా, అటువంటి కారుణ్యమూర్తి నువ్వు కాబట్టి మా మీద దయ చూపించవమ్మా, ఈ బ్రాహ్మణి మీద దయ చూపించవమ్మా అని ఈ విధంగా భార్గవనందనాయ అనే ఆమెను స్తోత్రం చేస్తూ ఆ స్తోత్రం ద్వారానే ఆ భార్గవుడంతటి భృగు మహర్షి అంతటి వాడికే నువ్వు దాని జన్మ లేని దాని జన్మ తీసుకొని ఆయన అనుగ్రహించావు. ఆ కైటభాసుడికి మా మెరుపు తీగలాగా వచ్చి వాడిని సంహరింపజేశావు ఆ స్వామి చేత. అటువంటి తల్లివి నువ్వు. కాబట్టి మీ ఇద్దరు ఎవరు, ఆ విష్ణుమూర్తి మబ్బులాగా ఉన్న ఆ విష్ణుమూర్తి మీ ఇద్దరు మెరుపు తీగతో కూడిన నల్లని మబ్బు ఏం చేస్తుంది, అందరికీ ఆహ్లాదకరాన్ని కలిగిస్తుంది. అలాగనే ఒకరిలో ఒకరై మీ ఇద్దరి దర్శనం మాకు భద్రము చేకూర్చుగాక అని అంటున్నాడు. అంటే ఒక్కసారి నువ్వు మెరిస్తే మేఘ స్వరూపుడైనట భగవంతుని చూపు ఎలా వస్తుంది? ఆ చూపు మనలో ఉండే అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానం ప్రసాదిస్తుంది. జ్ఞానం ప్రసాదిస్తే పాపాలు తొలగిపోతాయి, పాపాలు తొలగిపోతే జన్మలు పోతాయి, జన్మలు పోతే మోక్షం సంపాదించుకుంటాం. అలాంటి భాగ్యాన్ని కలిగించే తల్లివి నువ్వు. ఎటువంటి తల్లివి నువ్వు? కారుణ్యమూర్తివి, మహనీయమూర్తివి, మళ్ళీ మహనీయ దృష్టిగా దానివి. అటువంటి ఓ తల్లి, నీవు ఈ యొక్క బ్రాహ్మణి కష్టపడుతోంది, ఈమెను కూడా నువ్వు సమస్త జగత్తుకే తల్లివే. మరి మాతృ హృదయంతో ఈ యొక్క బ్రాహ్మణి ఈ దరిద్రంతో ఉన్న ఆ తల్లిని కూడా అనుగ్రహించవమ్మా అని చెప్పి మే దిశతు భద్రాణి, మాకు శుభాలు కలిగించుగాక అని స్తోత్రం చేస్తున్నారు ఈ యొక్క శ్లోకంలో. ఎంత గొప్పగా చెప్పారు చూడండి. ఆయన అడిగిన విధానము ఎంత బాగుందో, పదాలు కూర్పు. కైటభారేహే ధారాధరే మని భార్గవ నందనాయాహ మడి కాలాంబుదాడి, ఎట్లాంటి పదాలు కూర్చారు చూడండి. అన్ని పదాల వెనక అంతరార్థం చూస్తే అన్ని మన జీవితాన్ని ప్రతి ఒక్కరి జీవితానికి అన్వయించే రకంగా రచించారు. అది మనం కూడా ప్రార్థన చేస్తే ఎప్పుడో ఆయన చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడు స్తోత్రం చేసి ఆ బ్రాహ్మణి కుటుంబం కోసం చేశాడు. కానీ ఇప్పటికీ ఎవరైనా ఈ స్తోత్రాన్ని ఈ విధంగా చదివితే అర్థం తెలుసుకొని భావిస్తూ ఓ తల్లి, నువ్వు దివ్యమంగళ స్వరూపానివి, నువ్వు మహనీయమూర్తివి, మాత సమస్త జగతాం అంటూ ప్రార్థన చేస్తే ఆ తల్లి ఎందుకు అనుగ్రహించకుండా ఉంటుంది? ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. అందుకనే యుగ యుగాలకు సరిపోయే రకంగా రచించారు. రచించలేదు ఆయన, ఆయనలోంచి పెళ్ళుబుకి వచ్చింది ఈ యొక్క స్తోత్రం ఆయన నోట్లో నుంచి అమ్మవారి గురించి. అంటే ఎంత కలిగిపోయి ఆయనలో ఉండే దయ కలిగి ఒక స్తోత్ర రూపం దాల్చిందో, ఆయనలో ఉండే భావావేశం, కవిత్వం అంతా కూడా ఒక రూపాన్ని దాల్చి మన ముందు ఆవిష్కరించారు. ఇప్పుడు మనకి ఎన్ని యుగాలు అయిపోతున్నా మనందరికీ కూడా ఈ యొక్క ఒక్క స్తోత్రం ఇంత భక్తిగా మనం కూడా చదివితే మనం కూడా తరించేంత స్థితిలో ఉంది ఈ స్తోత్రం. భూలోకంలో ఉండి ఇహలోకంలో ఉండే సంపదలు లభిస్తాయి, ఆఖరికి మోక్షలక్ష్మి కూడా లభిస్తుంది. ఆ మహాలక్ష్మి అటువంటి వరాన్ని ప్రసాదించగలదు. ఆ లక్ష్మీనారాయణులు ఇద్దరు కూడా అనుగ్రహించే శక్తి ఉంది. అందుకనే ఇంత శక్తివంతమైన స్తోత్రం కాబట్టి దీన్ని మనం అనునిత్యం పారాయణ చేయాలి. కానీ పారాయణ చేసే ముందు ఇది ఇచ్చినటువంటి ఆ యొక్క దివ్యమూర్తి, ఆ గురుమూర్తి అయినటువంటి ఆ ఆదిశంకరాచార్యులకు మాత్రం నమస్కరించాలి. అది అసలైన విషయం. ఇక్కడ మనకి ఇంత బాగా ఈ కనకధార స్తోత్రంలో 5వ శ్లోకంలో ఉండే విశేషాంశాలని ఈరోజు మనం తెలుసుకున్నాం. 6వ శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.